ప్రైజ్లో ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నాకు శుభంలో తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము మహాబలశాలి అయినటువంటి సంసోన్ గురించి మనము ఈ రోజు తెలుసుకుందాము. మహాబలశాలి అయినటువంటి సంసోన్ గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. వాక్య భాగము న్యాయాధిపతులు 13వ అధ్యాయం నుండి 16వ అధ్యాయం వరకు ఉన్నటువంటి వాక్య సారాంశం గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. మన దేవుడు బలపరిచే దేవుడై ఉంటున్నాడు. మన దేవుడు బలపరిచే దేవుడై ఉంటున్నాడు. ఇజ్రాయేలుల ప్రజలు యెహోవా దేవుణ్ణి, అదేవిధంగా ఆయన వారికి చేసినటువంటి మేళ్ళన్నిటిని కూడా మనిషి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అన్యుల దేవతలను వీరు పూజింపసాగినట్టుగా వారు మనం ఇక్కడ చూస్తున్నాము. అక్రమ జీవితాన్ని గడపసాగినట్టుగా కూడా మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ ఎప్పుడైతే ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు దేవుడు చేసినటువంటి ఉపకారాలను మరిచి వారు అన్య దేవతలను పూజిస్తూ అక్రమ జీవితము గడుపుతున్నారో యెహోవాకు వారు కోపము తెప్పించినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క పనులు చేస్తూ వారు యెహోవాకు కోపము తెప్పించినట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా వారిని 40 సంవత్సరముల పాటు వారి శత్రువులైనటువంటి ఈ యొక్క ఫిలిష్తీయుల చేతికి అప్పగించినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేలీలకు శత్రువులైనటువంటి ఫిలిష్తీయులకు 40 సంవత్సరాలు దేవుడు వారికి వీరిని అప్పగించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క సమయంలో దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను కాపాడి వారి తరఫున యుద్ధము చేయడానికి మహాబలశాలి, అదే విధంగా పరాక్రమశాలి అయినటువంటి సంసోనును ఇక్కడ బలపరిచినట్టుగా మనము చూస్తున్నాము ఈ యొక్క వాక్య భాగంలో. ఇక్కడ జోరియా పట్టణంలో మనోహ అనేటువంటి మనుషుడు ఉండేవాడు. అతని భార్యకు పిల్లలు లేరు. ఒకరోజు యెహోవా దూత ఆమెకి ప్రత్యక్షమై ఈ విధంగా చెప్పినట్టుగా మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. నీవు త్వరలో ఒక కుమారుని కంటావు. నీవు ద్రాక్షారసము కానీ మద్యమును కానీ సేవించకూడదని, అపవిత్రమైనటువంటి పదార్థములను నీవు తినకూడదని, పుట్టినది మొదలుకొని నీ కుమారుని తల మీద మంగలి కత్తి పెట్టకూడదు అని, అతడు ఇజ్రాయేల్ ప్రజలను ఇక ఫిలిష్తీయుల బానిసత్వం నుండి కాపాడుతాడని ఆ స్త్రీకి ఇక దేవదూత తనతో చెప్పినటువంటి మాటలై ఉంటున్నవి. దేవదూత ఇక్కడ ఆ యొక్క మనోహ భార్యతో మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క స్త్రీ దేవదూత తనతో చెప్పినటువంటి మాటలను తన భర్తతో కూడా చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. భర్త ఆమె యొక్క మాటలను నమ్మలేదు. యెహోవా దేవుణ్ణి ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. కొన్ని దినములు గడిచిపోయిన తర్వాత దేవుని యొక్క దూత పొలంలో మనోహకు కనిపించి ఈ యొక్క పుట్టబోయే కుమారుణ్ణి ఎలా పెంచాలో వివరించినట్టుగా మనం అక్కడ చూస్తున్నాము.
అప్పుడు మనోహ సంతోషంతో దేవునికి ఒక దహన బలిని అర్పించి కొంతకాలము తర్వాత మనోహ యొక్క భార్య ఒక కుమారుణ్ణి ప్రసవించినట్టుగా, అతనికి సంసోను పేరు పెట్టినట్టుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. సంసోను ఇక పెరిగి పెద్దవాడైన తర్వాత అతడు తిమ్నాతులో ఒక ఫిలిస్తీయ యువతిని ప్రేమించినట్టుగా మనము చూస్తున్నాము. ఆమెను పెళ్లి చేసుకోవాలని పట్టుబట్టినట్టుగా చూస్తున్నాము. తల్లిదండ్రులకు ఇష్టము లేదు, కానీ సంసోను ఈ యొక్క తిమ్నాతుకు వెళుతూ వస్తున్నటువంటి మార్గమై ఉంటుంది. ఈ యొక్క సంసోను ఆ యొక్క ప్రదేశానికి వెళ్తూ వస్తున్నటువంటి వ్యక్తి. ఈ వెళ్తూ వస్తున్నటువంటి మార్గంలో ఒక కొదమ సింహము అతని మీదకి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. సంసోను చేతిలో ఎలాంటి ఆయుధము లేదు, కానీ సంసోనును దేవుడు బలపరిచినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అతడు ఆ యొక్క సింహాన్ని సునాయాసంగా చీల్చి చంపినట్టుగా మనము చూస్తున్నాము. ఒక సింహాన్ని ఇక సంసోను చాలా సులువుగా చంపివేసినట్టుగా మనము చూస్తున్నాము. తాను సింహాన్ని చంపినటువంటి విషయము అతడు ఎవరికి కూడా చెప్పలేదు. కొంతకాలమైన తర్వాత ఈ యొక్క సంసోను అదే దారిన నడిచి వెళ్తున్నప్పుడు తాను చంపినటువంటి ఆ యొక్క సింహపు కళేబరంలో తేనె పట్టు ఉండటం అనేది చూశాడు. అతడు ఆ తేనెను తిని ఇంటికి వెళ్లి తన తండ్రి కూడా కొంత ఇచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ యొక్క సంసోను తిమ్నాతులోని ఫిలిస్తీయ యువతిని పెళ్లి చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఇక ఫిలిస్తీన్ల ఆచారము ప్రకారము పెళ్లి కుమారుడు 30 మంది స్నేహితులకు విందు చేయాలి. విందు జరుగు సమయంలో సంసోను 30 మందిని ఒక పొడుపు కథ అడిగినట్టుగా మనము చూస్తున్నాము. దాని అర్థము వివరించమని కోరినట్టుగా మనము చూస్తున్నాము. బలమైన దానిలో నుండి తీపి వచ్చెను, తిను దానిలో నుండి తిండి వచ్చెను అని ఇక్కడ సామెతను ఇక సంసోను వేసినట్టుగా మనము చూస్తున్నాము. ఫిలిస్తీన్లు ఎంతో ఆలోచించినప్పటికీ కూడా ఇక పొడుపు కథ యొక్క సమాధానాన్ని చెప్పలేకపోయారు. వాళ్ళు ఈ యొక్క సంసోను భార్య దగ్గరికి వెళ్ళి ఎలాగైనా సరే నీ భర్తను అడిగి ఈ యొక్క పొడుపు కథకు జవాబు తెలుసుకోమని ఆమెను బ్రతిమాలినట్టుగా మనము చూస్తున్నాము. సంసోను ఆమెకు సమాధానము చెప్పలేదు. అప్పుడు ఈ యొక్క ఫిలిస్తీన్లు ఈ యొక్క రహస్యము తెలుసుకొనుకుంటే నిన్ను అదే విధంగా నీ తండ్రి ఇంటి వారిని కాల్చి వేస్తామని సంసోను భార్యను బెదిరించినట్టుగా మనము చూస్తున్నాము. కాబట్టి సంసోను యొక్క భార్య ప్రతిరోజు కూడా ఏడుస్తూ పొడుపు కథకు సమాధానాన్ని చెప్పమని బ్రతిమాలినట్టుగా మనము చూస్తున్నాము. చివరికి సంసోను విసుగెత్తి జవాబు తనకు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము.
ఏడవ దినము అందరూ కూడి వచ్చి తేనె కంటే తీయని వస్తువు ఏది అని, సింహము కంటే బలమైనది ఏది అని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అందుకు సంసోను, నా దూడతో దున్నకపోతే నా పొడుపు కథకు సమాధానము చెప్పగలిగినటువంటి వారు లేరు అని ఇక్కడ అన్నట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా ఆత్మ సంసోనును ప్రేరేపించగా అతడు 30 మందిని చంపి వారి సొమ్మును దోచుకొని ఈ యొక్క పొడుపు కథను యొక్క భావము చెప్పినటువంటి వారికి ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. తర్వాత తాను కోపంతో తన ఇంటికి వెళ్లిపోయినట్టుగా మనము చూస్తున్నాము. సంసోను తన భార్యను విడిచి వెళ్ళాడని తలంచినటువంటి ఆమె తల్లిదండ్రులు ఆమెను సంసోను స్నేహితునికి ఇచ్చి పెళ్లి చేసినట్టుగా మనము ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాము. కొంతకాలమైన తర్వాత సంసోను తన భార్య దగ్గరికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఆమెను తన స్నేహితునికి ఇచ్చి పెళ్లి చేశారని తెలుసుకొని చాలా కోపపడ్డట్టుగా మనము చూస్తున్నాము. వెళ్ళి తాను ఆ కోపంలో వెళ్లి 300 నక్కలను పట్టుకొని జతలుగా వాటి తోకలను కట్టినట్టుగా మనము చూస్తున్నాము. తోకలకు అదేవిధంగా దివిటీలను కట్టి వదిలినట్టుగా మనము చూస్తున్నాము. అవి వెళ్ళి ఫిలిష్తీయుల గోధుమ పొలాలను, అదేవిధంగా పనులను, కుప్పలను, ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను తగలబెట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క నష్టం అంతటికీ కూడా సంసోను కారకుడు అని తెలుసుకున్నటువంటి ఫిలిస్తీన్లు అతని యొక్క భార్యను, మామను చంపివేసినట్టుగా మనము చూస్తున్నాము. ఈ సంగతిలో తెలిసినటువంటి సంసోను ఇంకా చాలా మందిని ఈ యొక్క చాలా మంది కూడా చంపివేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ యొక్క వాక్య భాగంలో సంసోను వెళ్లి ఏతాము బండ సందులో ఉంటున్నట్టుగా మనము చూస్తున్నాము. అతనిని పట్టుకోవాలని ఫిలిస్తీన్లు పెద్ద సైన్యంతో బయలుదేరినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు ఈ యొక్క యూదా ప్రజలు సంసోను దగ్గరికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. అతన్ని వారు బ్రతిమలాడి త్రాళ్లతో సంకెళ్లతో కట్టి తెచ్చి ఫిలిస్తీన్లకు అప్పగించినట్టుగా మనము చూస్తున్నాము. సంసోను యెహోవా ఆత్మ చేత బలపరచబడి ఆ తాళ్లను సంకెళ్లను తెంపి వేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అక్కడ పడి ఉన్నటువంటి ఒక గాడిద యొక్క దవడ ఎముకను తీసుకొని దానితో ఇక్కడ 1000 మందిని చంపినట్టుగా మనము చూస్తున్నాము. సంసోను గాజా పట్టణంలో ఒక వేశ్య ఇంటిలో ఉంటున్నప్పుడు ఈ సంగతి తెలిసినటువంటి గాజా ప్రజలు అతన్ని చంపాలని పొంచి ఉంది. ఈ యొక్క సంసోను అర్ధరాత్రి వేళ లేచి ఈ యొక్క పట్టణపు తలుపులను దాటి వాటి ద్వార బంధకంలో సహా ఊడ పెరికి తన యొక్క భుజములపై పెట్టుకొని పారిపోయినట్టుగా మనము చూస్తున్నాము. శత్రువులు సంసోనును ఇక్కడ పట్టుకోవాలని చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా వ్యర్థమైనట్టుగా మనము చూస్తున్నాము.
సంసోను ఇక్కడ దెలీలా అను స్త్రీని ప్రేమించినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె ఇంట్లో ఎక్కువ సమయము ఉండేటువంటి వాడు. ఈ సంగతి తెలుసుకున్నటువంటి ఫిలిష్తీయుల సర్దారులు ఇక్కడ దెలీలా దగ్గరకు వచ్చి సంసోను బలము దేనిలో ఉన్నదో తెలుసుకొని చెప్పమని, నీకు ప్రతి ఒక్కరము కూడా 1100 వెండి నాణెములు ఇస్తామని, మేము సంసోనును బంధించి అతని గర్వాన్ని అణచాలని ఆమెతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. దెలీలా సంసోను పట్ల అధిక ప్రేమ చూపించసాగినప్పుడు, అతడు సంతోషంగా ఉన్నప్పుడు నీ బలం యొక్క రహస్యము ఏమిటో చెప్పు అని అడిగినట్లుగా మనము చూస్తున్నాము. అందుకు సంసోను 7 నిరవంజి చువ్వలతో నన్ను బంధించవచ్చు అని ఆమెతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. సంసోను నిద్రపోతున్నప్పుడు ఇక్కడ దెలీలా అతన్ని నివరంజి చువ్వలతో బంధించింది. ఫిలిష్తీయులు నీ మీద పడుతున్నారు అని చెప్పినప్పుడు సంసోను ఆ యొక్క నివరంజి చువ్వలను 100 దారాల వలె అది సులభంగా తెంచి వేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. రెండవసారి కూడా తనను కొత్త తాళ్లతో బంధించమని చెప్పినప్పుడు వాటిని కూడా ఇక సంసోను ఇక సులభంగా తెంచి వేసినట్టుగా మనము చూస్తున్నాము. ఇక మూడవసారి నా వెంట్రుకలను జడలుగా చేస్తే నేను బందీనైపోతానని దెలీలాతో చెప్పినప్పుడు దెలీలా సంసోను వెంట్రుకలను 7 జడలుగా అల్లి వాటిని అక్కడ మేకులతో దిగగొట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క సమయంలో కూడా ఆ యొక్క సంసోను మేకులతో సహా ఊడ తీసుకొని పోయినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు ఈ యొక్క దెలీలా నీకు నా మీద ప్రేమ లేదు అని, కానీ నన్ను ప్రేమిస్తున్నానని అబద్ధము చెప్తున్నావను, నన్ను 3 సార్లు ఎగతాళి చేశావు అని, ఇప్పుడైనా నీ బలము దేనిలో ఉందో చెప్పుమని బ్రతిమాలినట్టుగా మనము చూస్తున్నాము. సంసోనిక విసుగు చెంది చచ్చిపోతే మంచిది అనుకున్నటువంటి సమయంలో ఈసారి నిజం చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. నేను పుట్టినప్పటి నుండి కూడా దేవునికి నాజీరు చేయబడిన వాడను, నా తల మీదకి మంగళ కత్తి రాలేదు, నాకు క్షౌరము చేసినట్లయితే నా బలమంతా కూడా పోతుంది అని దెలీలతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. దెలీలా ఈ నిజాన్ని తెలుసుకొని వెంటనే ఫిలిష్తీయుల యొక్క సర్దార్లందరినీ కూడా పిలిపించినట్టుగా మనము చూస్తున్నాము. వారు డబ్బు తీసుకొని వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఆ రాత్రి దెలీలా సంసోన్ను తన తొడపైన నిద్ర పుచ్చి ఒక మనుషుని చేత పూర్తిగా ఆమె క్షౌరము చేయించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ తర్వాత ఇక ఫిలిష్తీయులు వచ్చి నీ మీద పడుచున్నారని త్వరగా లేచి పారిపోమ్మని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. సంసోను ఇంత ముందుకు వలె లేచి తన యొక్క బంధాలను తెంచుకోవాలనుకున్నాడు. కానీ ఇక్కడ యెహోవా ఎడబాసునని అతడు గ్రహించలేదు.
సంసోను పారిపోవాలనుకున్నాడు, కానీ దేవుడు అతన్ని ఎడబాసి ఉన్నాడని అతడు తెలుసుకోలేకపోయాడు. ఫిలిష్తీయులు యొక్క సంసోనును బంధించి అతని కన్నులు తీసి వేసినట్టుగా మనము చూస్తున్నాము. ఇత్తడి సంకెళ్లతో అతన్ని బంధించి చెరసాలలో వేసినట్టుగా మనము చూస్తున్నాము. సంసోను తమకు బందీలుగా దొరికినందువలన ఫిలిష్తీయుల యొక్క సర్దారులు చాలా సంతోషించినట్టుగా మనము చూస్తున్నాము. వారు వారి వారి యొక్క దేవత అయినటువంటి దాగోను గుడిలో కొన్ని వేల మంది అధికారులు మరియు పురుషులు, అదేవిధంగా స్త్రీలు సమావేశం అయి ఉన్నప్పుడు ఈ సంతోష సమయంలో ఖైదీగా ఉన్నటువంటి సంసోనును గుడిలోనికి వారు తెచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఇక రెండు స్తంభాల మధ్య అతన్ని కట్టి వేసినట్టుగా మనము చూస్తున్నాము. సంసోను యొక్క భటులను అడిగి ఆ గుడికి ఆధారంగా ఉన్నటువంటి రెండు స్తంభాలకు ఆనుకొని నిలబడ్డట్టుగా మనము చూస్తున్నాము. ప్రజలందరూ కూడా ఇక్కడ సంతోషంతో కేకలు వేస్తూ సంసోనును ఎగతాళి చేస్తూ ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు సంసోను చివరిసారిగా తనకు బలాన్ని ఇవ్వమని యెహోవా దేవుణ్ణి ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. ఈసారి ఫిలిష్తీయులను శిక్షించి పగ తీర్చుకున్న నిమ్మని దేవుణ్ణి అతడు వేడుకున్నట్టుగా మనము చూస్తున్నాము. సంసోను గుడికి మూలాధారంగా ఉన్నటువంటి రెండు స్తంభాలను రెండు చేతులతో పట్టుకొని బలంతో వంగి, నేనును ఫిలిష్తీయులను చనిపోదుము గాక అని పలికి అతడు ఆ రెండు స్తంభాలను కూడా అక్కడ పట్టుకొని వంగినప్పుడు గుడి ఇక్కడ సర్దారుల మీద జనులందరి మీద కూడా పడ్డట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు అతడు చంపినటువంటి లెక్క జీవిత కాలం అంతా కూడా అతడు చంపినటువంటి వారి కంటే ఎక్కువ మందిని సంసోను అక్కడ చంపినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక న్యాయాధిపతి సంసోను. తన జీవిత కాలంలో చంపినటువంటి మనుషులందరికంటే కూడా ఎక్కువ మందిని చంపినట్టుగా మనము చూస్తున్నాము. ఇక సంసోను మహాబలిశాలి, అదే విధంగా మహావీరుడై ఉంటున్నాడు. దేవునికి నాజీరు చేయబడినటువంటి వాడు. తన జీవితంలో ఎప్పుడు కూడా శత్రువుల చేతిలో ఓడిపోలేనటువంటి వ్యక్తి. తన యొక్క మరణ రహస్యము దెలీలాకు చెప్పినందువలన బంధింపబడిన వాడుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. సంసోను ఫిలిష్తీయుల శత్రువుల యొక్క యువతులను పెళ్లి చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. కనుకనే అతడు కష్టాల పాలైనట్టుగా మనము చూస్తున్నాము. మనం కూడా దేవుని యొక్క ఆజ్ఞలను మనము పాటించాలి. లేనిచో దేవుని యొక్క ఆజ్ఞలు మనము పాటించినట్లయితే మనం కూడా కష్టాలలో చిక్కుకునేటువంటి వారంగా ఉంటాము.
దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది న్యాయాధిపతులు 16వ అధ్యాయము 28వ వచనం ద్వారా, యెహోవా ప్రభువా దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనమని. సంసోను దేవుణ్ణి జ్ఞాపకము చేసుకోమని ప్రార్థించాడు. సంసోన్కు తిరిగి దేవుడు అక్కడ బలం ఇచ్చినట్టుగా చూస్తున్నాము. సంసోన్తో పాటు అక్కడ ఫిలిష్తీయుల సర్దారులు, అధికారులు, ప్రజలందరూ కూడా మరణించినట్టుగా మనము చూస్తున్నాము. తన జీవిత కాలంలో చంపినటువంటి మరణ సంఖ్య కంటే అధికమైన సంఖ్యను అక్కడ సంసోను చంపినట్టుగా చూస్తున్నాము. సంసోను దేవుడిని యొక్క మాట తప్పినటువంటి వల్ల తాను బలహీనుడైనట్టుగా చూస్తున్నాం. మనం కూడా దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి జీవించాలి. ఒకవేళ జీవించినట్లయితే మనం కూడా ఇక్కట్లలో, చిక్కుల్లో, సమస్యలలో పడిపోతామేమో. కనుక దేవుని యొక్క ఆజ్ఞను మాట తప్పక అనుసరించేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా ఉండుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. ఆమేన్.